హలో హాయ్ అండి, good evening, welcome to my channel Kalyani Lakshmi. So యాక్చువల్గా అయితే ఈ వీడియో కనుమ పండుగ రోజు అనమాట. సో అప్పుడు నేను ఈవినింగ్ బయటకు వచ్చాను. మాది పొలం ఉంది, మా వదిన కొంచెం వెజిటబుల్స్ అవన్నీ వేసాను అంటే అవి తెచ్చుకోవడానికని బయటకు వచ్చాము. అండ్ దేవాంశ్ అయితే కనుక ఇలాంటి ప్లేస్కి తీసుకొని వస్తే చాలా బాగా ఎంజాయ్ చేస్తాడు. అందుకోసమే టైం అయితే చాలా తక్కువ ఉండింది. సో ఈవినింగ్ నేను ఇంతకుముందు వీడియో అయితే పెట్టేశాను కదా మీకు. సో అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్ అవన్నీ చూసుకొని వచ్చేసరికి అప్పటికే ఫైవ్ థర్టీ అయిపోయింది. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ మాత్రమే టైం ఉండింది. ఇంకా ఈలోపు ఎలాగో పొలానికి వచ్చాను కదా అని సో నేనైతే షార్ట్స్ అవన్నీ అప్లోడ్ చేసుకున్నాను. ఇలాంటి చోట మనం కనుక వీడియోస్ అప్లోడ్ చేస్తే మంచి వ్యూస్ వస్తాయని. అండ్ ఇంకొకటి, సో ఇప్పుడైతే మా పొలంలో మా వదిన వచ్చేసి కొంచెం చుక్కాకంటం అండ్ పాలాకు ఇవి రెండు సేమ్ టు సేమ్ ఉంటాయి. యాక్చువల్గా చుక్కాకు అనేది మేము పచ్చడి చేసుకుంటాం, చాలా టేస్టీగా ఉంటుంది. పాలాకు అయితే ఇంకా పప్పులో పెట్టేసుకుంటాం అనమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత అవి రెండు ఉన్నాయి. నేను ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలంటే చాలా కష్టం. అది కాకుండా నేను వెళ్ళేది నెక్స్ట్ డే, ఇంకా పాడైపోతుందని తీసుకోలేదు. అండ్ చుట్టూ మొక్కజొన్న అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే మొక్కజొన్న కంకులు అయితే లేవన్నమాట. జస్ట్ అప్పుడే కొంచెం కొంచెం చిన్న చిన్నవి వస్తున్నాయి. ఇక్కడ ఒక్క మొక్కజొన్న కంకి కొనాలంటే నాకు థర్టీ ఫైవ్ రూపీస్ కాస్ట్ అయితే పడుతుంది. ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఎన్ని కావాలంటే అన్ని ఫ్రీగా తినేసేదాన్ని, అంతే. లేనప్పుడే దాని వాల్యూ అనేది తెలుస్తుంది. ఈవినింగ్ చూడండి ఇలాంటిది నేనైతే కనుక మామూలుగా కలర్స్ అనేది యూజ్ చేయలేదు, మామూలుగా ఫిల్టర్స్ అనేది యూజ్ చేయలేదు. జస్ట్ ఇలా ఫోటో పెట్టాను. ఎంత బాగా కనిపిస్తుందో ఫేస్ చాలా నీట్గా. అండ్ ఇంకొకటి బ్యాక్ సైడ్ చూడండి ఎంత బాగుందో ఆ వ్యూ అదంతా. ఇలాంటి అట్మాస్ఫియర్లో జస్ట్ టూ డేస్ ఉంటే చాలా బాగుంటుంది, అంత బాగుంటుంది. వచ్చిన ప్రతిసారి వస్తానన్నమాట. సో ఏదో ఒక రీజన్స్ అయితే చెప్పి చేదో అది ఉంది ఇది ఉందని. సో మా హస్బెండ్ అయితే వెళ్ళమని చెప్తాడు. కాకపోతే ఏంటంటే ఏమన్నా ఉంటాయి కదా స్నేక్స్ అవన్నీ, వాటితోనే భయం. అది కాకుండా ఇంకా దేవాంశ్ అయితే అడ్డం పోతాడు, ఎలాగంటే అలా తొక్కుంటా వెళ్ళిపోతాడు. తను నాకు తెలిసి వన్ ఆర్ టూ టైమ్సే వచ్చాడు, కానీ ఏదో తెలిసిన వాడిలాగా అడ్డం పోతున్నాడు. నాకు భయం వేస్తుంది అనమాట. లాస్ట్ టైం వచ్చినప్పుడు నేను ఏదో కాటన్ ఏదో వేసినాను, అప్పుడు చాలా చిన్నగా ఉన్నింది, అప్పుడు మొత్తం కనిపించేది. ఇప్పుడైతే కనిపించట్లేదు, మొత్తం డార్క్ అయిపోయింది. సో అదే భయము. దేవాంశ్ అయితే అసలు కనిపించకుండా పోతాడు. ఒక్కోసారి హైడ్ అండ్ సీక్ ఆడితే కనుక ఇంకా కష్టం. అండ్ బ్యాక్ సైడ్ ఇంకా మా వాళ్ళంతా వస్తున్నారు చూడండి. ఇంకా దేవాంశ్ని అయితే నేను ముందు పెట్టేసుకున్నాను, లేదు దేవాంశ్ లాస్ట్ వస్తున్నాడు. సో ముందు ఏమన్నా ఉంటాయని నేనైతే ముందు నడుస్తున్నాను. మధ్యలో కిడ్స్ ఉన్నారు, లాస్ట్లో మా అక్క మా వదిన ఉందన్నమాట. సో మా అక్క బయటకు వచ్చాను కదా, కొన్ని వీడియోస్ అయితే ఫొటోస్ అవి తీ అని చెప్పింది, ఇంకా తన కోసం అని తీశాను. మధ్య మధ్యలో అంటే కంప చెట్లు అవన్నీ కూడా ఉన్నాయి.
సో అవి కుచ్చుకున్నాయంటే చాలా కష్టం. లాస్ట్ టైం చిన్నది నాకు రేగి ముళ్ళు అయితే కుచ్చుకునింది, చాలా ఇబ్బంది పడ్డానమాట. అందుకే కొంచెం కేర్ఫుల్గా ఉండండి. అండ్ ఇయర్ రింగ్స్ గురించి అడుగుతున్నారు. నేను లాస్ట్ టైం వీడియో పెట్టాను, మీషో నుంచి నెక్లెస్ తీసుకున్నానని, దాని మీదకి వచ్చినటివి ఇవైతే గోల్డ్ అయితే కాదండి, జస్ట్ మామూలు మామూలుగా నెక్లెస్ మీదకే వచ్చింది. ఆ నెక్ సెట్ మొత్తం నాకు ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కే వచ్చింది. అండ్ మనం ఇయర్ రింగ్స్ ఒక్కటే కొనాలంటే ఫైవ్ హండ్రెడ్ అవుతాయి. సో నాకు సేమ్ టైము నెక్ సెట్ కూడా వచ్చింది అని చెప్పేసి నేను రెండు తీసేసుకున్నాను. అండ్ ఇప్పుడైతే ఇంకా ఆల్మోస్ట్ ఇంకా సన్సెట్ టైం అయిపోయిందనమాట. అందుకే వ్యూ ఇంత బాగుంది. నేను ఒక్కదాన్నే పట్టుకొని తీస్తున్నాను కాబట్టి నాకు చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇంకొకటి, అవి చాలా డేస్ అయిపోయింది నేను పొలానికి వెళ్ళక, అందుకే నడుస్తూ ఉన్నప్పుడు ఇలా ఇలా అప్ అండ్ డౌన్ అయిపోతున్నాను. జస్ట్ మాకు నియర్ బై ఉందన్నమాట, ఎక్కువ డిస్టెన్స్ ఏమి ఉండదు, అందుకే ఇంకా ఫాస్ట్గా వచ్చాను. యాక్చువల్గా చిన్నప్పుడు ఇక్కడ ఎర్రమట్టి ఉంటుంది, సో అది తీసుకుని గడపకు అవన్నీ పూసుకునే వాళ్ళం అనమాట, చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే కొంటున్నాం కానీ ఇంటి ఇంటి దగ్గర అయితే ఇలాంటివన్నీ ఏం కొనమన్నమాట, డైరెక్ట్గా పూసేవాళ్ళం, చాలా బాగుంటుంది. అండ్ ఈవినింగ్ అయితే బయటకు వచ్చాను. బయటకు వచ్చాక నేను చెప్పాను కదా ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా ఇక్కడ సెలబ్రేషన్స్ అయితే అవుతూనే ఉన్నాయని. ఇప్పుడైతే ఇంకా నైట్ చాలామంది డ్యాన్స్ అయితే వేశారనమాట. వేసి అయిపోయాక ఇంకా లాస్ట్లో ఇంకా ఏదో ఒక సాంగ్ పెట్టేస్తే ఇక్కడ మా మీన వేస్తుంది. యాక్చువల్గా మా అన్నయ్యకి ఇద్దరు అమ్మాయిలు అనమాట, తను చిన్న పాప, తను డ్యాన్స్ అయితే వేస్తుందనమాట. ఇంకొకటి ఇంకా మా దేవాంశ్ అయితే యాడ్ అయిపోయాడు, చాలా బాగా చేస్తున్నాడు. కానీ ఇంతకుముందు ఎప్పుడూ నేను ప్రాక్టీస్ చేయించలేదు, ఏదో వన్ అవర్ స్టెప్ యూట్యూబ్ కోసం అలా నేర్పించాను కానీ ఇంకా అంతకుముందు నుంచి ఎప్పుడూ వేపించలేదనమాట. ఇంకా ఇదే ఫస్ట్ టైము. మీనా ఎలా వేస్తే తను కూడా అలాగే ప్రాక్టీస్ చేస్తున్నారు చూడండి. అట్లీస్ట్ అలాంటి టాలెంట్ అయినా ఉండాలి కదా. ఇలాంటి ఏమైనా అకేషన్స్ వచ్చినప్పుడు నేను ఎప్పుడు వాళ్ళకి రెస్ట్రిక్షన్స్ అనేవి పెట్టను అనమాట. బయటికి వెళ్ళి డ్యాన్స్ వేయమనే చెప్తూ ఉంటాను. అండ్ మా మీనా ఎలా వేస్తే తను కూడా అలాగే వేస్తూనే ఉంది. మార్నింగ్ నుంచి పిల్లలు బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూనే ఉన్నారు. యాక్చువల్గా నేను ఇంత బాగా సెలబ్రేట్ చేసుకుంటామని అనుకోలేదు. అంతకుముందు ఏదో అన్ఎక్స్పెక్టెడ్గా వస్తే ఇలాగే ఉంటుంది. నాకు ఇంకా టెన్షన్స్ అవన్నీ ఉన్నాయి, హాస్పిటల్స్ అవన్నీ చూసుకుంటే. ఇంకొకటి హాస్టల్ని వదిలేసి వచ్చాను కదా, మా హస్బెండ్ కూడా మా హోమ్ టౌన్ ఇక్కడే హాస్పిటల్లో ఉన్నాడు. ఇంకా పీజీ నుంచి కాల్స్ వస్తూనే ఉన్నాయి, అవి అటెంప్ట్ చేయడానికి సరిపోయింది. సో పెద్ద మైనస్ ఎక్కడ పడింది అని అంటే నాకు ఇక్కడ వచ్చేసి సిగ్నల్స్ అనేవి సరిగ్గా రావట్లేదు. ఎవరు ట్రై చేసినా నా ఫోన్కి స్విచ్డ్ ఆఫ్ అని వస్తుందన్నమాట. అది చెక్ చేసుకొని ఇక్కడైతే వైఫై కాలింగ్ పెట్టేసుకుంటాను, వెంటనే నాకు కనెక్ట్ అవుతుంది. ఇంటి దగ్గర ఎందుకు కనెక్ట్ అవ్వడం లేదు.
ఇంకా అవన్నీ చూసుకునేసరికి చాలా టైం పట్టింది నాకు. వన్ డే కాల్స్ అన్నీ ఏం అటెంప్ట్ చేయలేకపోయాను. జస్ట్ నెట్ అవైలబుల్ ఉన్నప్పుడు మాత్రమే నాకు మామూలు కాల్స్ అనేవి వచ్చేవి. మిగతా టైంలో కాల్స్ అనేవి రావట్లేదు. ఇంకా వైఫై అంటే వాట్సాప్లో మాత్రం మెసేజెస్ వస్తే వాటికి ఆన్సర్స్ అవి ఇస్తున్నాను. సో అవి చూసుకోవడానికి నాకు సరిపోయిందనమాట. ఇంకొక సైడ్ ఏంటంటే మాకు ఇక్కడ ఉట్టి కొట్టేది ఉంటుంది, ఏదో జస్ట్ ఫర్ ఫన్ అనమాట. సో ఇలా వేసేటప్పుడు నేను ఇంకా అది వీడియో నేను వెళ్ళేటప్పుడు వెళ్ళేసరికి వాళ్ళు మొత్తం అయిపోయిందనమాట, కొట్టలేదు. మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. అలా త్రీ ఫోర్ టైమ్స్ ఏమో కొట్టుంటారు. సో స్టార్ట్ చేస్తే ఇంకా నేను వచ్చేసి మార్నింగ్ కొట్టే టైంకి ఇంకా ఇంట్లో పిండి వంటలు అవన్నీ చేసుకుంటూ ఉన్నాం, అందుకే అప్పుడు వెళ్ళలేకపోయాను. ఇంకా ఈవినింగ్ ఏంటంటే సాంగ్స్ ఇవన్నీ పెట్టేశారనమాట, అందుకోసం అని చెప్పేసి ఇవి చూస్తూనే ఉన్నాను. ఇంకా నైట్ దేవాంశ్ పడుకుందామని ఏడుస్తూ ఉంటే ఇంకా బయటకు వచ్చేసాను. జస్ట్ కట్టేది మాత్రమే చూపిస్తున్నాను. జస్ట్ ఫైవ్ మినిట్స్ కట్టేశారండి, చాలా బాగా కట్టారనమాట. అండ్ ఇంకా ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండేవారు ఫర్ ఎగ్జాంపుల్ సింగింగ్ కానీ కామెడీ కానీ చేయాలంటే కనుక అక్కడికి వచ్చి మైక్ తీసుకొని చేయొచ్చు అనమాట. సో ఎవరైనా సో అదే విలేజ్ కాకపోయినా పక్క విలేజెస్ వాళ్ళైనా కానీ వచ్చి చేయొచ్చు, ఆపర్చునిటీస్ ఉంటాయి. అండ్ ఇక్కడ మా వాళ్ళంతా చూడండి ఎంత బాగా, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. లాస్ట్ టైం నేను అంటే లాస్ట్ టైం నేను ఇంటికి వెళ్ళలేదు. సో లాస్ట్ టైం కూడా ఇంత బాగా సెలబ్రేట్ చేయలేదు. అండ్ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మా బెస్ట్ ఫ్రెండ్ వచ్చిందనమాట ఇంటికి. తనకు రీసెంట్గానే మ్యారేజ్ అయింది. తన మ్యారేజ్కి అయితే నేను వెళ్ళలేకపోయాను, జస్ట్ వన్ డే ముందే తెలిసిందనమాట. సో మేబీ చాలా తక్కువ మెంబర్స్ని ఇన్వైట్ చేస్తారనుకున్నాను, లాస్ట్ మినిట్లో ఇన్వైట్ చేసింది. ఇంక అప్పుడేదో నేను కొత్తగా తీసుకున్నాను హాస్టల్, ఇంకా ఈ హడావిడిలో పడి వెళ్ళలేకపోయాను అనమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి తన దగ్గరికి వెళ్ళి మీట్ అయ్యి ఒక టెన్ మినిట్స్ మాత్రమే స్టే చేశాను. ఇంకా దేవాంశ్ కొత్త ప్లేసెస్కి వెళ్తే ఎందుకు అంతగా ఉండ ఉండడం లేదు, అందుకే వెళ్ళలేదన్నమాట. ఒక టెన్ మినిట్స్ మాట్లాడి వచ్చేసాను. అండ్ ఇది వచ్చేసరికి ఇంకా నైట్ అయిపోయింది. నైట్ నైన్ థర్టీ ఆ టైం అయిపోయింది. ఇంకా దేవాంశ్ పడుకుంటాను, నిద్ర వస్తుంది అని చెప్పేశారు. మార్నింగ్ మనం కనుక విలేజెస్ ఉంటే పడుకునేసరికి eleven thirty twelve o'clock అయిపోతుందండి. అండ్ టుమారో మార్నింగ్ మా అక్క అయితే ఇంకా వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా నేను కూడా నెక్స్ట్ డే వెళ్ళిపోవాలి. ఏందో డేస్ ఇంత ఫాస్ట్గా గడిచిపోయాయా అనిపించింది. అండ్ ఇప్పుడైతే ఇంకా నేనైతే కిందనే పడుకుంటాను. ఇక్కడ కార్డ్స్ అవన్నీ ఉన్నాయి, ఎందుకో అందరం ఒకే చోట పడుకుంటే బాగుంటుందని నేను, మా సిస్టర్, మా సిస్టర్ వాళ్ళ పాప, ఇంకా దేవాంశు రెడ్డి, మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి, పెద్ద అమ్మాయి, చిన్న అమ్మాయి అంతా కలిపి ఇలాగే కింద వేసుకొని, యాక్చువల్గా వేసవికాలం అయితే పైన పడుకునే వాళ్ళం, కానీ ఇది చలికాలం కాబట్టి ఇంట్లో వేసుకొని ఇంకా పడుకుంటున్నాం అన్నమాట. సో పక్కన పక్కన పడుకుంటాం కాబట్టి ఏమన్నా మాటలు అవి ఇవి చెప్పుకుంటా పడుకుంటాం. ఆల్మోస్ట్ వాళ్ళు కూడా కొంచెం పెద్ద పిల్లలే.
ఒక అమ్మాయి సెవెంత్ క్లాస్ చదువుతుంది, ఇంకొక అమ్మాయి ఫిఫ్త్ క్లాస్ చదువుతుంది. సో అందుకోసమే ఆల్మోస్ట్ నా హైటే ఉన్నారనమాట. పక్కన పక్కన వెళ్ళిపోతే కనుక సిస్టర్స్ అనుకుంటారు, అలా ఉంటుంది. నేను వీడియోస్ కూడా మీకు చూపించాను కదా. అండ్ ఇంకొకటి, ఇంకా ఇవన్నీ అయిపోయాక నేను కొంచెం ఫాస్ట్గానే పడుకున్నాను. మా అక్క మాత్రం ఇంకా విలేజెస్ వచ్చి అడుగుతూ ఉంటారు కదా, వాళ్ళతో కాసేపు కూర్చొని మాట్లాడింది. ఇలా ఎంతైనా సరే మనం మన హోమ్ టౌన్లో ఉంటే ఆ టేస్ట్ కానీ తినడం కానీ అవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. మా అమ్మ బయటికి వెళ్ళింది. యాక్చువల్గా మాకు కొన్ని బఫెలోస్ ఉన్నాయన్నమాట. సో వాటిని మాత్రం బయటికి తీసుకెళ్లాల్సిందే కదా. వచ్చేటప్పుడు కొన్ని రేగిపళ్ళు అయితే తీసుకొచ్చింది. వాటిలో కొన్ని పచ్చివి ఉన్నాయి, కొన్ని పండు ఉన్నాయి. నేను పచ్చి వాటిని కూడా టేస్ట్ చేయాలని అవి కూడా టేస్ట్ చేశాను. అండ్ లైవ్లో కూడా తింటూ చూపించాను అనమాట. అండ్ ఫస్ట్ నేను సంక్రాంతి పండగకి వేర్ చేశాను కదా శారీ, శారీ డీటెయిల్స్ అడుగుతున్నారండి. అది నేను చిక్పేటలో తీసుకున్నాను, ఇక్కడే సిటీస్లో. అప్పుడు నాకు లెవెన్ హండ్రెడ్కి వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది. బట్ ఇప్పుడైతే ఇంకా అవైలబిలిటీలో ఉందో లేదో. ఇప్పుడు వచ్చిన శారీస్ అయితే కనుక కొంచెం నాకు అంతగా నచ్చలేదు. ఇది బాగా ప్యూర్గా పట్టు శారీ అనమాట, బాగుంది, అందుకే తీసేసుకున్నాను. పైగా అలాంటి కలర్స్ అయితే నాకు లేవని తీసుకున్నాను. అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఇంకా పడుకున్నాం. ఎందుకో అప్పుడప్పుడు ఇలా మొబైల్ అయితే ఇంకా రొటేట్ అవుతుంది, అదైతే సరిగ్గా గమనించలేదు. అండ్ పడుకునే ముందు దేవాంశ్కి అండ్ నాకు అందరికి ఫిలోస్ ఉండాలి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కే మా అక్క అయితే వెళ్ళిపోయింది. ఇంకా నైట్ ఇలా వేసానో లేదో మళ్ళీ మార్నింగ్ తీసాను కదా, అందుకే మీకు ఇలా కనిపిస్తుంది. ఇది మార్నింగ్ వైబ్స్. అప్పుడే లేచాను. ఇంకా దేవాంశ్ కూడా లేచాడు. లేచి కూర్చొని ఇంకా ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. ఏందో ఇక్కడ కుచ్చుకునింది నాకు అని చూపిస్తున్నాడు. అండ్ పక్కనే ఇంకా అవన్నీ మేము వేసుకుంటాం కదా బెడ్షీట్స్, అవన్నీ ఇప్పుడైతే ఇంకా ఎత్తేస్తున్నాం. ఇక్కడ ఏంటంటే మా ఇంట్లో లేవగానే కాఫీ ఉంటుంది. నాకైతే కాఫీ టీ మీ అందరికీ తెలుసు కదా, నాకు ఎప్పుడూ అలవాటే లేదనమాట. ఎప్పుడు తాగను కూడా నేను. నేను కాఫీ టీ తాగానంటే నైంటీ నైన్ పర్సెంట్ అది నాకు ఫుల్ కోల్డ్ అయ్యి గొంతు మొత్తం రాపెక్కింది అని అనుకున్నప్పుడు మాత్రమే కాఫీ టీ తాగుతాను. ఇంకెప్పుడు తాగను, ఎందుకంటే షుగర్స్ ఉంటాయి కదా, అంత ఈజీ అంత హెల్త్కి మంచిది కాదని అవాయిడ్ చేస్తాను. ఏదైతే మిల్క్ అయితే తీసుకుంటాను అనమాట, కొంచెం షుగర్ తక్కువ వేసుకొని. ఇంకా మిగతాటివి ఇంకా ఏం తీసుకోనండి. హాట్ వాటర్ అయితే మార్నింగ్ టైంలో లెమన్ యాడ్ చేసుకొని తాగేస్తాను. ఇది అనమాట. చాలా సింపుల్గా తింటాను, ఎక్కువేం తినను. ఏదో లైట్గా తిన్నానంటే తిన్నాను అని చెప్పేసి ఫుడ్ కంప్లీట్ చేసుకుంటాను. ఇక్కడ ఉంటే చాలా తక్కువ. అండ్ ఇంటికి వచ్చాక నేనైతే తప్పనిసరిగా మా అమ్మ చేసింది కానీ మా వదిన చేసింది మాత్రమే తింటాను అనమాట. వాళ్ళు కొంచెం బాగా చేస్తారు. అలాంటి చట్నీస్ అంటే మా అమ్మ దంచుతుంది. సో అలా దంచినటువంటి మిక్సీకి వేసిన వాటికంటే దంచిన వాటిని ఎక్కువ ప్రిఫర్ చేస్తాను పచ్చిమిరపకాయలతో. ఇక్కడ ఉండే మిర్చి సిటీస్లో ఉండేటివి సిమ్లా మిర్చి అనమాట. కొంచెం బ్లాక్గా ఉండి హాట్గా ఉంటాయి. కానీ మన సైడ్ ఉండే పచ్చిమిరపకాయలు కొంచెం బాగుంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది.